ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మనసంస్కృతి 8వ అధ్యాయం. భూమిని స్తుతించడంలోని భావమేమిటి? భూమి జడమని తలచే ఆధునిక వైజ్ఞానిక దృష్టికి ఆధ్యాత్మ దృష్టికి గల పర్యవసానాలను గమనిస్తే కొన్ని విశేషాలు అర్థమవుతాయి. సుమారు 15వ శతాబ్దంలో యూరోప్లో ఉద్భవించిన రెనైసాన్స్ అనే సాంస్కృతిక పునరుజ్జీవన విధానంలో ప్రాచీన ఆధ్యాత్మిక దృష్టిని పరిత్యజించి ప్రకృతిని శాస్త్రీయ దృష్టితో ఆధునిక మానవుడు పరిశీలన చేయనారంభించాడు. 18వ శతాబ్దం నాటికి భౌతిక గణిత శాస్త్రాల పురోగతి వలన ఈ సృష్టి యాంత్రికము జడము మాత్రమే అయిందన్న భావం బలపడింది. న్యూటన్, గెలీలియో, కోపర్నికస్ వంటి భౌతిక గణిత జ్యోతిశాస్త్రవేత్తలు సాధించిన విజ్ఞానం వలన, డెకార్టే వంటి తత్వశాస్త్రజ్ఞుల ప్రభావం వలన 19వ శతాబ్దం నాటికి ఈ భావం బాగా మానవ సంస్కృతిలో నాటుకుపోయింది. అంతటితో మానవజాతి తన భౌతిక అవసరాలను ప్రకృతి నుండి సాంకేతిక నైపుణ్యంతో రాబట్టుకోవడమే పరమార్థమన్న స్వార్థ దృష్టి ఆధునిక సంస్కృతి నాగరికతల ముఖ్య వైఖరిగా రూపొందించి అంతటితో వివిధ దేశాల వారు సాంకేతిక విజ్ఞానంతో ప్రకృతిలోని వనరులను ఎడతెరిపి లేకుండా పిండుకోనారంభించారు. అందుకుగాను ఎన్నో కర్మాగారాలు, పరిశ్రమలు ప్రారంభించారు. తత్ఫలితంగా ఈనాడు భూమి మీద వనరులు అంతరించిపోయే ప్రమాదానికి తోడు గాలి, నీరు, ఆహారం మొదలైనవన్నీ దుర్భరమైన కాలుష్యానికి దారితీశాయి. అంతరిక్షంలో భూమి చుట్టూ ఆవరించిన వాయుమండలం ప్రమాదకరంగా వికారం చెందుతున్నదని శాస్త్రజ్ఞులు కనుగొంటున్నారు. ఇకలాజికల్ సామ్యత దెబ్బతినడం వలన మానవ జీవితాలకు కూడా ఎంతో ముప్పు వాటిల్లిందని గుర్తించారు. ఇలా కట్టలు తెంచుకున్న స్వార్థపరమైన కేవల భౌతిక దృష్టి వలన దేశాల మధ్య, జాతుల మధ్య ఈర్ష్యా ద్వేషాలు ఏర్పడి రాజకీయము మతపరము అయిన రంగులు పూసుకుని భయంకరమైన యుద్ధాలు జరిగి వినాశకాండకు గురి అయినాయి. ఇంకా పెద్ద వినాశనానికి సంసిద్ధమవుతున్నాయి. ఆధునిక వైజ్ఞానిక దృష్టి మహాశాపంగా పరిణమించింది. ఇప్పుడు మానవజాతి తాను శతాబ్దాలుగా చేసిన తప్పులను దిద్దుకోవాలని, అరణ్యాలను సంరక్షించుకోవాలని, జల వాతావరణాది కాలుష్యానికి కళ్ళెం వేయాలని ఆరాటపడుతోంది. ప్రేమ ఆదరణలతో సంరక్షించుకొని బాధ్యత ఆత్మగౌరవాలతో ప్రకృతి నుంచి సర్వాన్ని పొందే బదులు ఇన్ని శతాబ్దాలు అహంకారంతో విర్రవీగిన మానవజాతి తన విద్యా మదానికి పశ్చాత్తాపం చెంది ప్రకృతికి క్షమాపణ చెప్పుకుని పరిహారం చెల్లించి తన అవసరాలను దేబిరించుకోవలసిన దుస్థితి ఏర్పడింది.
ఆపరేషన్ అద్భుతంగా జరిగింది, కానీ రోగి మరణించాడు అన్న తీరున మొత్తం చరిత్ర సాగింది. విజ్ఞానం విద్యగా పరిణమించే బదులు అతి తెలివిగా పరిణమించి వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్లు తయారైంది. నేటి విజ్ఞానవేత్త వైఖరులను జోడిస్తే మన ప్రాచీనులు రూపొందించిన ప్రాతస్మరణలోని భూస్థుతిలోని భావం వస్తుంది. ఆ శ్లోకాల్లో నేడు ఐక్యరాజ్య సమితి, ప్రపంచ ఆహార సంస్థ, అంతర్జాతీయ విద్యా సాంఘిక సాంస్కృతిక వ్యవస్థ వంటి అంతర్జాతీయ సంస్థలను మానవుడు వ్యవస్థీకరించడంలో దాగి ఉన్న భావమే నాటి ప్రాతస్మరణలో దాగి ఉన్నదని ఇప్పటికైనా గుర్తించగలగడం విజ్ఞత, సంస్కారము అవుతుంది కానీ మన బుద్ధిశక్తికి, ఆత్మగౌరవానికి న్యూనత కాదు. 8వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.